రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మార్పు తెచ్చేటువంటి సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుంభరాశి వారికి జన్మశని ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ సంవత్సరం వారికి గోచారపరంగా మార్పు కలిగి కొంత అభివృద్ధి, విశేషించి లాభము కలిగేటువంటి సంవత్సరంగా మనం చూడాలి. ఎందుకంటే కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జన్మరాశిలో జన్మశని, విశేషించి శని సంచరించడం, జన్మశని ప్రభావం ఉండడం చేత, అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు తృతీయ స్థానంలో, విశేషించి చతుర్థ స్థానానికి మే నుండి డిసెంబర్ వరకు గురుడు అనుకూలంగా సంచరించడం, ఇది కుంభరాశి వారికి కొంత కలిసి వచ్చేటువంటి అంశం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి మే వరకు కొంత చెడు ఫలితాలు, మే నుండి డిసెంబర్ వరకు అనుకూ అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి వాక్ స్థానంలో రాహు, అష్టమ కేతు ప్రభావం వల్ల కుంభరాశి వారి ఈ సంవత్సరం ఆవేశపూరిత నిర్ణయాలు, అలాగే తొందరపాటు నిర్ణయాల వల్ల కొంత ఇబ్బందులు పడేటువంటి స్థితి గోచరిస్తుంది. చాలా సందర్భాల్లో మీరు త్వరగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఆ సమయానికి కొంత అనుకూల ఫలితాలు ఇచ్చినప్పటికీ ఆ సంవత్సరం మొత్తంగా మనం చూసుకున్నప్పుడు ఆ యొక్క వేగంతో కూడినటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి స్థితి మాత్రం గోచరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని ఉన్నప్పటికీ మార్పు సంభవించేటువంటి సంవత్సరంగా మనం చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుంభరాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కొంత సఫలీకృతం అయ్యేటువంటి స్థితి ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతం అయినప్పటికీ చేసేటువంటి ఉద్యోగంలో స్థిరత్వం లేనటువంటి స్థితి ఏర్పడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ప్రథమార్థంలో ఇబ్బంది పెట్టడం, అలాగే ఆశించినటువంటి ప్రమోషన్ వంటి రాలేక ఇబ్బంది పడేటువంటి స్థితి గోచరిస్తోంది. కుంభరాశి ఉద్యోగస్తులు మే నుండి డిసెంబర్ సమయంలో ఉద్యోగ మార్పు కోసం చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే కుంభరాశి వ్యాపారస్తులకి రెండు వేల ఇరవై నాలుగు చెడు ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయి. వ్యాపార పరంగా ఈ సంవత్సరం మీకు అంత కలిసి రాదు.
కుంభరాశి వారు రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ వంటి రంగాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఇటువంటి వాటిలో పెట్టుబడులు అవి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సంవత్సరం మీకు అంతగా కలిసి రాదని మాత్రం సూచిస్తున్నాను. కుంభరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు అని మరొక్కసారి సూచిస్తున్నాను. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఇబ్బందులు కొంత అధికంగా ఉండడం, అప్పు చేసే ముందుకు వెళ్ళాలన్నటువంటి స్థితి ఏర్పడడం మాత్రం స్పష్టంగా కనపడుతోంది. కుంభరాశి వారు ఖర్చులు నియంత్రించుకొని జాగ్రత్తగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళినట్లయితే కొంత సత్ఫలితాలు కలిగేటువంటి స్థితి గోచరిస్తోంది. కుంభరాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అనుకూలంగా లేదు. కుంభరాశి రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ద్వితీయార్థం బాగా కలిసి వస్తుంది. కుంభరాశి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుందని మాత్రం సూచిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకున్నట్లే పోల్చుకుంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం కొంత మెరుగైనటువంటి సంవత్సరం. మొత్తం మీద ఈ సంవత్సరం కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలిగేటువంటి సంవత్సరంగా తెలియజేస్తున్నాను. కుంభరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే విశేషంగా గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, శనివారం రోజు దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించడం, శనివారం నవగ్రహ ఆలయాలకు వెళ్ళి నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం, విశేషించి నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలు కూడా పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.